Hi hello welcome back to my channel M P vlog. Short video చూసారు కదండి, అందులో నేను పిల్లలకి లంచ్ అండ్ స్నాక్స్ బాక్స్ ఏం పెట్టానో చూపించాను. లంచ్ బాక్స్లో పిల్లలకి పుదీనా పలావ్ పెట్టాను. నేను ఈ వీడియోలో పుదీనా పలావ్ ఎలా చేశాను అనేది చూపిస్తున్నాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం అల్లం, ఎల్లుల్లి, పలావ్కి మెయిన్ ఇంగ్రీడియంట్ పుదీనా అండ్ ఒక చిన్న టమాటా. టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇప్పుడు వీటిని మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టి పక్కన పెట్టాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక టీ స్పూన్ నెయ్యి అండ్ కొంచెం నూనె వేసి, ఇప్పుడు నూనె కొంచెం హీట్ అయ్యాక ఇందులో సాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసి కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం పచ్చిమిర్చి వేసి వేయించాలి. ఇలా పచ్చిమిర్చి వేగాక కొంచెం ఉల్లిగడ్డ ముక్కలు వేసి వేయించాలి. ఇలా ఉల్లిపాయలు వేగాక ఇప్పుడు మనం ఇందులో మిక్సీ పట్టిన పుదీనా పేస్ట్ని వేసి బాగా మగ్గనివ్వాలి. ఈ పుదీనా పేస్ట్ మగ్గేలోపు నేను బ్రెడ్ని వేయించాను. పక్కన స్టవ్ వెలిగించి దాని మీద పేనం పెట్టి నెయ్యి వేసాను. ఇప్పుడు నెయ్యి కొంచెం హీట్ అయ్యాక బ్రెడ్ పీసెస్ వేసాను. ఇలా బ్రెడ్స్కి రెండు వైపులా నెయ్యి వేసి వేయించాను. ఇలా స్నాక్స్ బాక్స్లోకి స్నాక్స్ రెడీ చేశాను. స్నాక్స్ బాక్స్ అయ్యేలోపు పుదీనా పేస్ట్ కూడా మగ్గింది. ఇప్పుడు నేను ఇందులో ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని వేసి బాగా కలిపాను. ఇది ఫోర్ మెంబర్స్కి సరిపోతుంది. తర్వాత ఈ రైస్ ఉడకడానికి సరిపోయే వాటర్ పోసి ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి కలపాలి. ఇప్పుడు మనం మూత పెట్టి మనం అన్నం ఎలా అయితే ఉడికిస్తామో అలా ఉడకనివ్వాలి. అంతే, ఇలా పొడి పొడిలాడుతూ మన పుదీనా పలావ్ రెడీ. నెక్స్ట్ నేను లంచ్ బాక్సులు రెడీ చేస్తున్నాను. ఈ బాక్స్ వచ్చేసి పెద్దబాబు కోసం. తర్వాత స్నాక్స్ బాక్స్, బొప్పాయి ముక్కలు అండ్ నెయ్యిలో వేయించిన బ్రెడ్ పీసెస్. ఎంతో సింపుల్గా easy గా snacks and lunch box ready. మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.